అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీకు యూనివర్స్ అండ్ ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. ఓకే, సో ఓన్లీ మనకి డైలీ గైడెన్స్ ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకుందామండి. దీంట్లో పర్సనల్ రిలేషన్షిప్ ఇదంతా ఓకే రాదు, ఓకేనా? సో మనకి ఈరోజు కెరీర్ పరంగా, పర్సనల్ రిలేషన్షిప్ కానీ, స్టడీస్ కానీ, ఫినాన్షియల్గా కానీ, హెల్త్ వైజ్ కానీ ఏమేమి వస్తున్నాయి అనేది మాత్రమే చూద్దాం. ఓకే, అంటే చాలామంది అడుగుతున్నారు, సో అందుకే చెప్తున్నా. ఫస్ట్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. సో ప్లీజ్ అండి, అందరూ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు మన ఛానల్లో. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు చూపిస్తారని చెప్పి నేను ఆశపడుతున్నాను. సో ఫస్ట్ ఎందుకు ఇంత డిప్రెషన్లో ఎందుకున్నారు? అయ్యో, మీరు ఇంత డిప్రెషన్, యాక్చువల్లీ ఒక ఫాస్ట్ మూమెంట్ అనేది కనిపిస్తుంది, బట్ ఇంత డిప్రెషన్లో ఉంటే ఎట్లా, మీరు ఏం చేయగలరు? ఈరోజు టోటల్గా ఇదే వచ్చిందండి. ఎవరికైనా మ్యారేజ్ ప్రపోజల్స్ కోసం ఈరోజు థింక్ చేస్తున్నట్టు అయితే అది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. అంటే న్యూ ప్రపోజల్ కోసం చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా డిప్రెషన్లో ఉన్నట్టున్నారు, కాస్త రెస్ట్ తీసుకోండి మీకోసం మీరు. నాకు మొన్న రీడింగ్లో అనుకుంటా సేమ్ ఇదే వచ్చింది, సేమ్. ఎందుకు ఇంత కష్టపడి కూడా మీకంటూ ఒక రెస్ట్ లేకపోతే యూజ్ ఏముంది? మీరు ఇంత కష్టపడి యూజ్ ఏంటి చెప్పండి మీకు? ఫస్ట్ అయితే మీకోసం మీరు ఆలోచించుకోవాలి అండ్ రెస్ట్ తీసుకోవాలి. దానివల్ల ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయండి. మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నా చేయలేని సిచ్యువేషన్ అయిపోతుంది అన్నమాట. అంటే టోటల్లీ డిసప్పాయింట్ అయిపోతుంది మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్న సిచ్యువేషన్లో కూడా. పైసెస్ రాకుండా ఉండదు. అండ్ ఈ పైసెస్ ధనుసు రాశి, మీన రాశి లేకుండా మనకి రీడింగ్ కంప్లీట్ అవ్వదు, అంతే, డన్. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీరు రెస్ట్ లేకపోవడం వల్ల, అలసిపోయి ఉండడం వల్ల ఇక్కడ మెయిన్ మీకు వచ్చే ప్రాబ్లం ఏంటో చెప్పనా? మీరు చెయ్యాలి అనుకున్న వరకు చెయ్యలేకపోవడం అండి. ఓకే, సో దానివల్ల చెయ్యని తప్పు ఒప్పుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది మీ వర్క్ ప్లేస్లో, ఆఫీస్లో కానీ ఇంకెక్కడైనా కానీ. ఓకే, అండ్ చాలామంది జనరల్ గైడెన్స్లో అంటే డైలీ గైడెన్స్లో మెడిటేషన్ బౌల్ యూస్ చేద్దామని చెప్పి అంటున్నారు. బట్ ఇంత మార్నింగ్ అంటే అంత అంటే ఓన్లీ గైడెన్స్ మాత్రమే అవసరం అవుతుంది కదా.
అంత టైం ఎవరికి ఉండదని చెప్పి నేను ఇది యూస్ చేయట్లేదు. జనరల్ గైడెన్స్లో మాత్రమే మెడిటేషన్ బౌల్ యూస్ చేస్తున్నాను. సో ఒకసారి అది చూడటానికి ట్రై చేయండి, అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే. ఎందుకంటే ఇది ఓన్లీ గైడెన్స్ వరకే కదా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంట్లో వర్క్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అంత టైం ఉండదు యాక్చువల్లీ. నేను అందుకే చాలా షార్ట్ రీడింగే పెడుతున్నాను అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ క్లియర్ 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 మెసేజ్, మీకు రెస్ట్ తీసుకోవాలండి. మీరు ఎంత వర్క్ చేస్తున్నారో అట్లీస్ట్ దానికి కొంచెమైనా సరే మీరు రెస్ట్ తీసుకొని అక్కడ మీరు కొంచెం స్టామినాని పెంచుకోవడానికి ప్రిపేర్ అవ్వాలి. ఓకే, ఎందుకంటే మీకున్న రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి. అది మీ వర్క్ ప్లేస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అండ్ ఫినాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీకంటూ ఏ సపోర్ట్ లేదు ఇక్కడ. సో వన్ మ్యాన్ ఆర్మీ అన్నట్టు మీరు సింగిల్ హ్యాండ్తో ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు ఇక్కడ క్లియర్ అన్నమాట. అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో చెప్పనా అండి, మీకు రావాల్సింది ఒక ఆపర్చునిటీ ఉంది, బట్ మీకు స్టామినా లేకపోవడం వల్ల కానీ లేకపోతే మీరు ఇంట్రెస్ట్ చూపించక వచ్చే ఆపర్చునిటీని మీరు గ్రాప్ చేసుకోలేకపోతున్నారు. ఎలా అంటే చాలామంది రెస్ట్ లేక ఓపిక ఉండదండి. రెస్ట్ లేదు అనుకోండి, నిద్ర లేదు అనుకోండి, తిండి తినాలనిపించదు, ఏ పని చేయాలనిపించదు, ఎక్కువగా ఏది ఇంట్రెస్ట్ చూపించలేము. అలాంటప్పుడు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ చెయ్యాలి అన్నా కూడా ఏం చేస్తాంలే, తర్వాత చూద్దాంలే అని చెప్పి పోస్ట్పోన్ చేసేస్తారు. సో ఇక్కడ ఇదే ఎగ్జాక్ట్లీ అదే ఏమంటారు ఎనర్జీ కనిపిస్తుంది అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ క్లియర్ ఇదంతా కలిపి ఒకటే ఆన్సర్ అండి. మీరు రెస్ట్ తీసుకోవాలి, స్టామినాని పెంచుకోవాలి. మీలో ఉన్న ఏదైతే అంటే రెస్ట్లెస్ ఫీలింగ్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయాలి. ఓకే, సో ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాము. ఓకే, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారండి, మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్స్ అని చెప్తున్నారు. మెడిటేషన్ చెయ్యండి, అట్లీస్ట్ మెడిటేషన్ చెయ్యలేకపోయినా రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఏంజల్స్ ఇంత క్లియర్గా చెప్తున్నారు మీకు, మీరెందుకు అట్లా రెస్ట్ తీసుకోకుండా కష్టపడండి, కాదని అట్లా రెస్ట్ తీసుకోండి, టైంకి తినండి, టైంకి నిద్రపోవాలి, మీకోసం మీరు ఆలోచించుకోవాలి. మీరు చాలా రెడీగా ఉన్నారు, మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నా కానీ మీరు చెయ్యలేకపోతున్నారు. ఓకే, అబండెన్స్ ఉంది అండి, మీకు చాలా మంచి ఫ్యూచర్ రికవరీ ఉంది. సో కొంచెం కష్టపడండి. చాలా షార్ట్ రీడింగ్ నేను చేస్తున్నాను, ఎందుకంటే ఇది వినే ఓపిక కూడా చాలా మందికి ఉండదు ఈ రెస్ట్ లేకపోవడం వల్ల.
సో నేను అందుకే చెప్తున్నానండి, మెడిటేషన్ చేయండి. మాకు మెడిటేషన్ రాదు అంటే ప్రశాంతంగా 2 మినిట్స్ కళ్ళు మూసుకొని కూర్చోండి, లేదా ఒక 10 నిమిషాలు అలా నిద్రపోండి. ఓకే, ఎక్కువ రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు వీలు దొరికినప్పుడల్లా నిద్రపోండి, టైంకి తినండి. ఓకే, మంచి ఫుడ్ తీసుకోండి. హెల్త్ ఇష్యూస్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. మీ హెల్త్ అనేది మీ చేతిలోనే ఉంది ఇక్కడ. ఓకే, సో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. యాక్చువల్లీ మీకు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు చాలా రెడీగా ఉన్నారు మీ ఆపర్చునిటీస్ని రిసీవ్ చేసుకోవడానికి. సో బట్ మీరు రిసీవ్ చేసుకునే పొజిషన్లో లేరు. సో అండి, ఖచ్చితంగా మీకు చాలా మంచి ఆపర్చునిటీ ఉంది. యూనివర్స్ గైడెన్స్ the world వచ్చింది. చాలా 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 ఒక మంచి ఆపర్చునిటీస్ మీకు రాబోతున్నాయి. అవి దగ్గరలో ఉన్నాయి. సో అవి మీరు రిసీవ్ చేసుకోవడానికి ప్రిపేర్ అయ్యి ఉండండి. ఓకేనా? సో ఇదండి ఈరోజు universe guidance and angel guidance. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకేనా? సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా అనిపిస్తే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇంకో విషయం నేను చెప్పడం మర్చిపోతున్నాను. 11:30 12కి నేను జనరల్ రీడింగ్ అప్డేట్ చేస్తాను కదా, అండ్ చాలామంది మిస్ అవుతున్నారు. బట్ చాలామంది అడుగుతున్నారు ఇంకా కరెంట్ ఫీలింగ్స్ అప్డేట్ చేయట్లేదు అని చెప్పి. సో నేను 4:30 5 6 ఆ టైంలో కరెంట్ ఫీలింగ్స్ అనేవి నేను అప్డేట్ చేస్తానండి, ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. ఓకే, అండ్ పర్సనల్ రీడింగ్కి ఎవరైనా మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ప్లీజ్ డిస్క్రిప్షన్లో నేను అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో ఒక్కసారి అవన్నీ చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే పర్సనల్ రీడింగ్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా? అండ్ ప్లీజ్ అండి, కాల్స్ చేయొద్దు, నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ప్లీజ్ దయచేసి నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి. Okay, okay, thank you.